Hi viewers, ఇది For Better AP అనే ఛానల్ ఇవ్వాలనుకున్నా, లేదు Catalyst SP main ఛానల్లోనే ఇవ్వాలని చెప్పేసి నాకు అనిపించింది. కారణం, megadsc megadsc అంటూ 2019 ఎన్నికలకు ముందు నానా రకాలుగా నిరుద్యోగులని మభ్యపెట్టి ఆశపెట్టి గెలిచిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకుండా తాత్సారం చేసి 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 ఇప్పుడు హడావుడిగా ఆ టెట్కి డిఎస్సికి అసలు 10 రోజులు 15 రోజుల గ్యాప్ అంతే, హడావుడిగా ఎగ్జామ్ కాంట్ పెడుతూ ఇచ్చింది కూడా ఎన్ని పోస్టులు? 6,100 ఎన్నో పోస్టులు. 2019 ఎన్నికల ముందు చెప్పింది ఎంత? 25,000 పోస్టులు, 20,000 పోస్టులు. మొన్నటి మొన్న బొత్స సత్యనారాయణ సైతం అసెంబ్లీ సాక్షిగా 8,000 పోస్టులు 9,000 పోస్టులు చెప్పున్నారు. అసలు చూడండి, అసలు చివరికి ఇచ్చింది ఏంటండి? అందుకే కదా చాలామంది దీన్ని దగా డిఎస్సి దగా డిఎస్సి అన్నారు. తీరా ఇదైనా వచ్చిన తర్వాత చూస్తే మొన్నటి వరకు ఒకటే గోల, బీఈడి వాళ్ళు కూడా ఎస్జిడీలకి అర్హులని చెప్పేసి చివరికి మళ్ళీ కోర్టులో కేసులు, లేదు లేదు డిఎడ్ వాళ్ళే బీఎడ్ వాళ్ళు కాదని చెప్పేసి, దానికి తోడు కొన్ని చోట్ల కొన్ని పోస్టులు వచ్చేసి ఉండి లేక ఏజ్ లిమిట్ ఇలా సబ్బా లక్ష. జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తాడు కదా, ఏమని? ఎన్నికలు 6 నెలలు ఉన్నాయనంగా ఏదన్నా శంకుస్థాపన చేస్తేనో ఏదైనా నోటిఫికేషన్ ఇస్తేనో అది మోసం. ఎన్నికలు అయిన తర్వాత అంటే గెలిచిన 6 నెలల్లోపే శంకుస్థాపన చేసిన నోటిఫికేషన్ చిత్తశుద్ధి అని. అది రేవంత్ రెడ్డిది. ఇక్కడ అడ్డంగా దొరికిపోయాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. నేను పదే పదే అంటున్నాను జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కొంతమంది చించుకుంటా ఉన్నారు. అందులో వాళ్ళు ఒకటే కామెంట్లు నేను రిప్లై ఇస్తున్నా, ఎందుకంటే వాళ్ళంతా కూడా నా ఫ్యామిలీ అంటే నా సబ్స్క్రైబర్స్, మీ వల్ల నేను ఉన్నాను కాబట్టి రెస్పెక్ట్ అంతే. బట్ బాధ ఇదేంటి వీళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదు, నాకు బాధ అయితే ఉంది. సో ఎవరైతే ఆ రకం కామెంట్ పెడుతున్నారో నేను జగన్మోహన్ రెడ్డి అంటున్నాను, ఒక్కదాని కూడా నేను ప్రతి కామెంట్ చెప్పేది అదే, ఓపుకుంటే రిప్లై ఇస్తా, లేదంటే పక్కన ఉంటా. కానీ ఏమంటున్నాను, నా వీడియోలో అబద్ధం ఉందేమో చూపండి, వీడియో తీసేస్తా అంట. పో నేను అసభ్యంగా ఉన్నా చెప్పండి, క్షమాపణ అడుగుతా అంట. మీరు అసలేలంగా ఏమన్నట్లు అసభ్యంగా ఏమన్నట్లు మీరు అబద్ధాలు చెప్పట్లేదు, కానీ మీరు ఎప్పుడు జగనే టార్గెట్, ఎప్పుడు జగనే టార్గెట్ అండి, నా బొంద అనకూడదు. కానీ ఆడు ముఖ్యమంత్రి, అక్కడ ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసే పనుల గురించి కదా నేను మాట్లాడతాను. మరి ప్రతిపక్షాలు మీరు మాట్లాడతారు, ఏం మాట్లాడాలి వాళ్ళవి? ఎదురుంటే మాట్లాడు, ఏముందా వాళ్ళది? జగన్ చేసే పనుల మీద అండ్ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది అంటూ వాళ్ళు ఎలాగో నేను అలాగే. అది మీరు అసలు అర్థం చేసుకోకుండా ఏం మాట్లాడుతుంటే నాకు అర్థం కాదు. ఇదిగో ఇప్పుడు చూడండి, రేవంత్ రెడ్డి గారు సభాష్ అనిపించాడు. ఆయన ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేసింది? డిసెంబర్ 9, 7, 11 సమయం ఎప్పుడో, హార్డ్లీ డిసెంబర్ 2nd వీక్లో ఆయన ప్రమాణ స్వీకారం చేశాడు ముఖ్యమంత్రిగా. జనవరి ఫిబ్రవరి 2 నెలలు అయిపోయింది. నిన్న యాక్చువల్గా ఇవ్వాలి, ఆ సాఫ్ట్వేర్ సమయం ఇష్యూస్ ఉండి ఈ రోజు ఇచ్చున్నారు నోటిఫికేషన్. మహా అయితే 2 నెలలన్నర, అదొక 60 ఇదొక 15, మహా అంటే ఎంతంటే 75 రోజులు.
గెలిచిన 3 నెలల లోపే మెగా డిఎస్సి ఇచ్చున్నారు. ఆల్రెడీ మన సెప్టెంబర్లో హడ్డావుడిగా కేసీఆర్ సర్కారు 589 పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చారు. నేను ఖచ్చితంగా అనుకుంటే జరగదని చెప్పి జరగల. ఎందుకంటే ఎన్నికల విధుల్లో పాల్గొనాలి, ఎగ్జామ్ కండక్ట్ చేయలేం. ఇంకేం చేసింది గవర్నమెంట్ వచ్చాక? ఆ నోటిఫికేషన్ రద్దు చేస్తున్నాం, కానీ అప్పుడు ఎవరైతే అప్లై చేసుకొని ఉన్నారో 1,85,000 మంది ఎంతమంది అప్లై చేస్తున్నారట. మీరెవరు మరలా అప్లై చేయవద్దు, మా గ్రూప్ 1 వాళ్ళు మరలా అప్లై చేసుకోమని అన్నారు. సరే వాళ్ళని వద్దన్నారు, ఓకే సంతోషం. బట్ మా గ్రూప్ 1 వాళ్ళు కూడా ఇక్కడ ఫీజు ఏం వద్దన్నారు, ఆల్రెడీ అప్లై చేస్తున్నటువంటి వాళ్ళకి గతంలో. అలాగే డిఎస్సి వాళ్ళు గతంలో ఆల్రెడీ అప్లై చేస్తున్నటువంటి వాళ్ళు మరలా అప్లై చేయాల్సిన అవసరం లేదన్నారు. బట్ కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు 1000 రూపాయలు ఫీజు కట్టి ఈ మార్చి 2 నుంచి ఏప్రిల్ 2 వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? నెల రోజులు టైం ఉంది. కూల్. తర్వాత టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి ఆల్రెడీ 4 లక్షల మంది క్వాలిఫై ఉన్నారు, వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ ఎగ్జామ్ ఎప్పుడు? జగన్ రెడ్డి హడావుడిగా కాదు, చిత్తశుద్ధితో ఇక్కడ రేవంత్ రెడ్డి ఎలా May 2nd week or 3rd week అన్నారు. అంటే మనకి మార్చ్ ఫుల్ ఉందా, ఏప్రిల్ ఫుల్, 2 నెలల సమయం ఉంది. సిలబస్ అటన్నిటికీ హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు. ఆల్రెడీ మనం ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ప్రిపేర్ అవ్వచ్చు. అండ్ ఏజ్ లిమిట్ కూడా 46 సంవత్సరాలుగా పెంచారు. ఏజ్ లిమిట్ 46 సంవత్సరాలు. ఈ మార్చి 2 నుంచి ఏప్రిల్ 2 వరకు అప్లికేషన్స్ పెట్టవచ్చు. కొత్తగా పెట్టే వాళ్ళు మాత్రమే 1000 రూపాయలు కట్టాలి. అండ్ పాతగా ఇంతకుముందు అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొత్తగా ఎన్ని పోస్టులు అండి? 11,062 పోస్టులు. Yes, we can call it as mega DSC, no doubt about it. యాక్చువల్గా 25,000 పోస్టులు ఎన్నో ఉన్నాయి. ఇందులో వచ్చేసి ఈ ఎస్జిటీలు ఏమవుతారంటే ప్రమోషన్ వచ్చేసి కొంతమంది స్కూల్ అసిస్టెంట్లు అవుతారు. తర్వాత స్కూల్ అసిస్టెంట్లు కావచ్చు, తర్వాత భాషా పండితులు ఉంటారు, లాంగ్వేజ్ పండిట్స్, వాళ్ళకి కానీ పీఈటీలు కానీ కొన్ని ఉంటాయి ప్రొసీజర్ కావచ్చు, రిమైనింగ్ మరి కొన్ని క్వాలిఫికేషన్. వీటిలో కొంత కన్ఫ్యూజన్ అనేది ఉందట. అందుకని ఏం చేశారంటే ముందు క్లారిటీ కొన్ని పెడదామని చెప్పేసి తీసుకొని ఈ 11,062 పోస్టులు రిలీజ్ చేశారు. ఇందులో ఎస్జిటి సెకండ్ గ్రేడ్ టీచర్ అంటారు చూస్తారు, వీళ్ళకి సంబంధించి 6,508 పోస్టులు, స్కూల్ అసిస్టెంట్లు 2,629 పోస్టులు. ఇవన్నీ తెలంగాణవి, ఓకేనా? ఏపీలో మన జగన్ గారు చేసింది దగా డిఎస్సి, బట్ తెలంగాణలో మెగా డిఎస్సి ఇది. జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏంటి మోసం, ఇక్కడ చిత్తశుద్ధి. తర్వాత లాంగ్వేజ్ పండిట్లు ఇక్కడ 727, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పీఈటీలు 182. ఇవి కాకుండా స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి స్కూల్ అసిస్టెంట్ 220, సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటీలు 796 ఉన్నాయి. సో మొత్తం ఎన్ని? 11,062 పోస్టులు. సో ఇవి ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు మరలా రేవంత్ రెడ్డి చాలా క్లియర్గా చెప్పున్నారు, వన్స్ రేపు లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత మరలా మేము స్క్రూటినీ మొత్తం చేస్తాం, ఏవేవి ఖాళీలు ఉన్నాయి, ఎవరెవరు రిటైర్మెంట్ అవుతున్నారు, ఎవరెవరు ప్రమోషన్లు ఏంటి అని చెప్పి అలా చూసుకొని మరలా ఖాళీలు ఉంటే మేము భర్తీ చేస్తామని చెప్పున్నారు. అందులో మాత్రం వెనకడుగు చేసేది లేదన్నారు. ఇది పరిపాలన అంటే, ఇది చిత్తశుద్ధి అంటే. ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డికి మరలా ఓటేస్తారా? జగన్మోహన్ రెడ్డి అసలు 99% హామీ లేదు అమలుపరచాలంటున్నాడు, అదేనా?
జాబ్ క్యాలెండర్ ఎక్కడ? దగా మెగా డిఎస్సి అని చెప్పి దగా డిఎస్సి ఇచ్చారా లేదా? నేనట కాదు, నిరుద్యోగులు అన్నమాట. కిందోరు అన్నారు ఇది ఎక్కడ దగా డిఎస్సి అద్దని ఇదని. కిందోరు కామెంట్ పెట్టినారు, నేను డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారా బాబు, నా హాల్ టికెట్ ఏమైనా నీకు ఇస్తా ఇల్లు రాసుకోరా బాబు అని చెప్పేసి అన్నాడు. కాలిపోతాను అక్కడ ఏపీలో ఉన్నటువంటి కొంతమందికి అయితే మామూలు కూడా కాదనమాట, పిచ్చి కోపంతో ఉన్నారు వాళ్ళు. రేపు ఎన్నికలు ఎప్పుడు పెడితే అప్పుడు జగన్ రెడ్డి ఇంటికి పంపడం రెడీగా ఉన్నారు వాళ్ళు. అయితే అసలు జాబ్ క్యాలెండర్ లేదు, జాబ్ క్యాలెండర్ చెప్పేసి ఇచ్చినారు ఆ మధ్య ఎప్పుడు 2000 పోస్టులు 3000 పోస్టులు. నేనైతే బిత్తరపోయాను. ఎందుకంటే ఆ గ్రూప్ 2 గ్రూప్ 1 ఒకటైతే 10 పోస్టులు 13 పోస్టులు. దేవుడా, ఈ మాత్రం దానికి మీరు నోటికి క్యాలెండర్ ఇవ్వటం ఎందుకు, అసలు ఇవ్వకుండా అయిపోయింది కదా అన్న. అది బాగానే వైరల్ అయింది అప్పుడు 2019లోనే 20లోనే అదంతా కూడా. దెబ్బకి సైలెంట్ అయిపోయింది, జాబ్ క్యాలెండర్ లేదు, ఏం లేదు. మెగా డిఎస్ ఎంతవరకు లేదు, మొన్న ఇప్పుడు ఇచ్చున్నారు డిఎస్సి, అది కూడా జరిగిద్ది కన్ఫ్యూజన్, బట్ జరిగిద్ది అయితే అందులో మాత్రం నోట్ జరిగిద్ది. బాగా ప్రిపేర్ అవ్వండి ఉన్నటువంటి ఈ 6100 పోస్టులకు సంబంధించి ఏపీలో. ఇంకా చొక్కాలు మడత పెట్టండి. ఏమైంది మడత పెడతారు మీరు? మెగా డిఎస్సి ఇచ్చారనా, లేదా దగా డిఎస్సి ఇచ్చి నిరుద్యోగులను మోసం చేశారనా? చొక్కాలు మడతలు పెట్టాలట, మరలా 175 175 గెలిపించాలట, 25 లోక్సభ స్థానాలు మరలేవరట. ఎందుకు? ప్రత్యేక హోదా తీసుకొచ్చారనా? ఆయన అందదే కదా, 25 ఎంపీలు ఇస్తే ఎందుకు ప్రత్యేక హోదా రాదో చూపిస్తా, ప్రత్యేక హోదా తీసుకొస్తే కేంద్రం మెడలు వంచి తెచ్చాడా? యాడా? నిజంగా ఏపీలో ఇంకా జగన్ని సీఎం చేద్దామని అనుకునే వాళ్ళని కానీ, మరలా వైసీపీకి ఓటేలు అనుకునే వాళ్ళని వాళ్ళు చూస్తే నిజంగా నాకు జాలేస్తుంది. మరి వాళ్ళు ఎటువంటి ట్రాప్లో పడ్డారు, ఎటువంటి ట్రాన్స్ఫర్ నాకు అర్థం కావట్లా. ఎవరికి ఓటేస్తారనేది మీ ఇష్టం, బట్ నేను జగన్ ఈ 5 సంవత్సరాల పరిపాలన గురించి నేను మాట్లాడుతున్నా. పరిపాలన అంటే ఏంటో రేవంత్ రెడ్డి చూపిస్తా ఉన్నాడు. పరిపాలనలో మోసం అంటే ఏంటో జగన్ రెడ్డి ఆల్రెడీ ప్రూవ్ చేశాడు. సో ఇప్పటికైనా మారాల్సిన వాళ్ళు మారండి. నేను మరలా చెప్తున్నా, నా ఒక్క వీడియోలో తప్పు ఉన్నా సరే చూపండి, క్షమాపణ చెప్పని వీడియో తీసేస్తా. లేదు కరెక్ట్గా ఉన్నాయి అంటారా, మీరు చెప్పాల్సిన వాళ్ళకి చెప్పండి, ఎంపవర్ చేయండి చాలు. It's purely for awareness purpose అంతే.